అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆరోగ్యమే మహాభాగ్యం అనే టాపిక్ కోసం మనం మాట్లాడుకుందాం. మనకు అన్నిటికన్నా విలువైంది ఆరోగ్యం అండి. ఈ శారీరకమైనటువంటి ఆరోగ్యం ఎంతో ప్రధానం. ఎందుకంటే మనం ఏ పని చేయాలన్నా శారీరకమైనటువంటి ఆరోగ్యం లేకపోతే మనం ఏ పని చేయలేము, తినలేము, సరిగ్గా నిద్రపోలేము, మన ఉద్యోగ వ్యాపారాలు కూడా మనం చేయలేము. కాబట్టి మొదటి ప్రాధాన్యత శారీరకమైనటువంటి ఆరోగ్యానికే ఉందండి. అందుకోసమనే మన మహర్షులు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అన్నిటికన్నా విలువైనది భాగ్యము ఏదైనా ఉందంటే అది మన శారీరకమైనటువంటి ఆరోగ్యమే. మనకి శారీరకమైనటువంటి ఆరోగ్యం బాగున్నప్పుడు ఆరోగ్యం తాలూకా విలువ తెలియదండి. ఎప్పుడైనా అనారోగ్యం పాలు అయినప్పుడు అప్పుడు మనం ఎంత ఇబ్బంది పడతామో, ఎంత కష్టపడతామో అనారోగ్యం వచ్చిన వాళ్ళని అడిగితే చెప్తారు. డాక్టర్ల చుట్టూ, హాస్పిటల్స్ చుట్టూ, ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ల చుట్టూ, మందుల షాపుల చుట్టూ ఎంతో మన కాలాన్ని, మన డబ్బుని వృధా చేసుకొని వాటి చుట్టూ తిరుగుతాం, మన పనులన్నీ మానుకొని. ఎందుకంటే ఆరోగ్యంగా లేకపోతే మనం ఏ పని చేయలేం కాబట్టి. కాబట్టి అనారోగ్యం రాకుండా ఉండాలంటే అది మన చేతుల్లోనే ఉందండి. ఆరోగ్యాన్ని మనం డబ్బులతో కొనలేము. ఒకవేళ ఎవరైనా ఇవ్వాలన్నా మనకు ఆరోగ్యాన్ని ఇవ్వలేరు. ఆరోగ్యాన్ని మనకు మనంగానే సంపాదించుకోవాలి. అనారోగ్యంతో ఉన్నప్పుడు మనం పక్క వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుందండి. అనారోగ్యంతో పక్క వాళ్ళ మీద ఆధారపడడం అనేది ఎంత ఇబ్బందో, ఎంత కష్టమో, ఎంత నరకమో అలా ఆధారపడే వాళ్ళని అడిగితే చెప్తారు. కాబట్టి ఆరోగ్యంగా ఎవరి మీద ఆధారపడకున్నా మనం మన పనులు మనం చేసుకుంటూ, మనం వీలైనంత సహాయం ఎవరికైనా చేస్తూ జీవితాన్ని కానీ గడిపినట్టయితే అది చాలా ఆనందంగా ఉంటుందండి. కాబట్టి ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యత అందరూ ఇవ్వాలి. మరి మనం పుట్టుకతోనే అందరం ఆరోగ్యంగానే పుట్టాం. భగవంతుడు మనకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చి మనల్ని పుట్టించాడు. కానీ మనము మన చేతులతో స్వతహాగా మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుని ఇన్ని ఇబ్బందులకి గురవుతుంటాం. గురై బయట డాక్టర్లు మనకు ఆరోగ్యాన్ని ఇస్తారని భ్రమపడుతూ ఉంటాం. ఆరోగ్యాన్ని డాక్టర్లు ఇవ్వలేరు. మనకు మనమే ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలి. అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. దానికి మనమే చెయ్యాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మన ప్రయత్నమే చెయ్యాలి. ఎదుటి వాళ్ళు ఎవ్వరూ మనకి సహాయపడలేరు ఆరోగ్య విషయంలో. మనకి పిల్లల మీద చాలా ప్రేమ ఉండొచ్చు, వాళ్ళకి అవసరమైతే డబ్బులు ఇవ్వచ్చు, అవసరమైన సౌకర్యాలన్నీ కల్పించవచ్చు, కానీ ఆరోగ్యాన్ని మాత్రం మనం ఇవ్వలేము. అలాగే పిల్లలకి పెద్ద అయిపోయినటువంటి పేరెంట్స్ ఉంటారు. వాళ్ళు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఎంతో బాధపడుతూ ఉండొచ్చు. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఇవ్వచ్చు, కానీ తల్లిదండ్రులకి ఆరోగ్యాన్ని మాత్రం మనం పిల్లలుగా ఇవ్వలేము. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఎవరికి వారుగా సంపాదించుకునేది. మిగతావి ఏవైనా ఎవరికి ఎవరైనా ఇవ్వచ్చు, కానీ ఆరోగ్యాన్ని మాత్రం ఇవ్వలేము. దీన్ని బాగా గుర్తుపెట్టుకొని మన ఆరోగ్యం కోసం మనమే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఈ శారీరకమైనటువంటి ఆరోగ్యం కోసం మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆరోగ్యానికి ప్రధానంగా 4 మూల స్తంభాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి నిద్ర, 2 మనం తీసుకునేటువంటి ఆహారం, 3 ఎక్సర్సైజ్, 4 విసర్జక క్రియ, మన శరీరంలో ఉన్నటువంటి మలినాల్ని మలాన్ని బయటికి పంపించడం. ఈ 4 విషయాల మీదే మన ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. మొదటిది నిద్ర. నిద్ర అందరూ చాలా చిన్న చూపు చూస్తారు, పెద్ద పట్టించుకోరు. కానీ నిద్ర సరిగ్గా పోకపోతే మనకు అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. సరిగ్గా నిద్రపోతే మన తిన్నది సరిగ్గా డైజెస్ట్ కాదు, అరగదు. ఎప్పుడైతే సరిగ్గా అరగలేదో మనకి విసర్జక క్రియ సరిగ్గా జరగదు. ఎప్పుడైతే విసర్జక క్రియ సరిగ్గా జరగలేదో మనసు ప్రశాంతంగా ఉండదు. మనసు ప్రశాంతంగా లేకపోతే మనం చేసేటువంటి పనుల్ని సమర్థవంతంగా చేయలేము. కాబట్టి మీరు నిద్రగాని సరిగ్గా పోయినట్టయితే శరీరం ఆ నిద్రలోనే మన మనసు మన శరీరము విశ్రాంతిని పొంది శరీరం అంతా కూడా రిపేర్ చేసుకుంటుందండి. మొత్తం మన శరీరాన్ని అంతటిని రిపేర్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డేకి ఈ శరీరాన్ని అందుబాటులోకి తీసుకొస్తుంది పని చేయడానికి. కాబట్టి నిద్ర తప్పనిసరిగా 8 గంటలు తక్కువ కాకుండా సుఖంగా నిద్రపోవాలి. నిద్రపోవడం అంటే అలా మంచం మీద పడుకొని ఉండడం కాదు. ఈ శరీరాన్ని మర్చిపోయి స్పృహ లేకుండా డీప్ స్లీప్ స్టేట్లో పడుకోగలగాలి.
కలలతో కలతలతో కాకుండా. అది ఎలాగో ఏంటో తర్వాత మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. రెండోది ఆహారం. మనం తీసుకునేటువంటి ఆహారం ఎంతో ఉపయోగం, ఎంతో ప్రాధాన్యం మన శరీరానికి. ఎందుకంటే మనం తీసుకునేటువంటి ఆహారంతోనే ఈ శరీరం అంతా ఇలా పెద్దదై పోషింపబడి ఇలా రక్షింపబడుతుంది. ఆ ఆహారంలో తగు జాగ్రత్తలు కానీ తీసుకోకపోతే మన శరీరం అనారోగ్యం పాలైపోతుంది. మరి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలన్నది మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. మూడోది ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ కూడా చాలా ప్రధానం మన శారీరక ఆరోగ్యానికి. మన శరీరంలో గుండె బాగా కొట్టుకోవాలి, బాగా పని చేయాలి, దాని పనితీరు బాగుండాలన్నా, మనం తిన్నది బాగా అరగాలన్నా, మనం ఏ ఉద్యోగ వ్యాపారాలు చేయాలన్నా శరీరం చాలా బలంగాను, దృఢంగాను, చురుకుగాను ఉండాలి. అలా చురుకుగా ఉండడానికి మన శారీరకమైనటువంటి శ్రమ చెయ్యాలి. అది ఏ రకమైనటువంటి శ్రమ చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్నది మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం. తర్వాతది 4, విసర్జక క్రియ. అంటే మనం తిన్నటువంటి ఆహారం, తాగినటువంటి నీళ్ళు ఇవన్నీ కూడా శరీరంలో శక్తిగా మారి శరీరం శక్తి తీసుకొని మిగిలినటువంటి వ్యర్థ పదార్థాలని శరీరం బయటికి పంపించాలి. అలా బయటికి పంపిస్తేనే మన శరీరం ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మన విసర్జక వ్యవస్థ కానీ సరిగ్గా లేకపోతే మన శారీరకమైన ఆరోగ్యం క్షీణించకపోతుంది. మలమే అన్ని రోగాలకి మూలమంటారు ఆయుర్వేదంలో. అంటే మనం తిన్నటువంటి ఆహారం శక్తిగా మారి మిగిలినటువంటి వ్యర్థ పదార్థాలన్నీ శరీరం నుంచి ఎప్పటికప్పుడు బయటకు పోకపోతే మన శరీరం అన్ని రోగాలకి మూలమైపోతుందన్నమాట. కాబట్టి విసర్జక వ్యవస్థ కూడా చాలా ప్రధానం. మనం మన శరీరం లోపల ఉన్నటువంటి శరీర అవయవాల్ని ఏ రకంగా మనం క్లీన్ చేసుకోవాలన్నది కూడా మనకి యోగాలో ఉన్నది, షట్క్రియలు అని. దానికోసం కూడా మనం వివరంగా సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నది. దానికి మనం ఈ 4 మూల స్తంభాలని చక్కగా కానీ పాటించినట్టయితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఎవరి మీద ఆధారపడ అవసరం లేదు. ఆరోగ్యంగా ఉంటే మనం జీవితాన్ని సుఖంగా హాయిగా జీవించవచ్చు, ఏమున్నా లేకపోయినా. అదే అనారోగ్యంతో ఉంటే మన చుట్టూ ఎన్ని సిరి సంపదలు ఉన్నా కూడా మనం సంతోషంగా ఆనందంగా ఉండలేము. దీనిని మీరు అందరూ గుర్తించి ఆరోగ్యానికి మొదట ప్రాధాన్యత ఇస్తూ ఈ 4 ప్రధాన ఆరోగ్య సూత్రాలని మీరు పాటిస్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటే అప్పుడే మనకి ఆరోగ్యమే మహాభాగ్యము అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చేటప్పుడు ఈ 4 మూల స్తంభాల కోసం ఒక్కొక్క దానికోసం సవివరంగా మనం తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.